పాకిస్తాన్లోని లాహోర్ ఎయిర్పోర్ట్ వరుస పేలుడుతో దద్దరిల్లుతోంది. పెద్ద ఎత్తున డ్రోన్ బాంబులు వర్షం కురిపించాయి. లాహోర్, కరాచీ, సియాల్కోట్ ఎయిర్పోర్ట్లను మూసేశారు. గోపాల్ నగర్, నసీరాబాద్ ఏరియాలో ఒక్కసారిగా శబ్దాలు వినిపించడంతో సైరన్ల మోత మోగింది. భయాందోళనకు గురైన ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. దీంతో పాటు పొగ కమ్ముకున్న దృశ్యాలు వైరల్ అయ్యాయి. సియాల్కోట్, లాహోర్ ఎయిర్పోర్ట్స్ లో విమానాలను సస్పెండ్ చేశారు. ఈ పేలుళ్లు వినిపించిన ప్రాంతాల పక్కనే పాక్ ఆర్మీ కంటోన్మెంట్ ఉంది. 5 నుంచి 6 అడుగుల డ్రోన్ కూలిపోవడంతో పేలుడు సంభవించి ఉండొచ్చని స్థానికులు చెబుతున్నారు.
ये शॉट आ रहे थे, कह रहे थे रेडी स्टेडी, पता नहीं अपने में। मैं उठ के बाहर आया, मैं तो वैसे भी वो
मिसाइल था।
పాకిస్తాన్లోని లాహోర్ ఎయిర్పోర్ట్ వరుస పేలుడుతో దద్దరిల్లుతోంది. పెద్ద ఎత్తున డ్రోన్ బాంబులు వర్షం కురిపించాయి. ఇక లాహోర్, కరాచీ, సియాల్కోట్ ఎయిర్పోర్ట్లను మూసేశారు. గోపాల్ నగర్, నసీరాబాద్ ఏరియాలో ఒక్కసారిగా శబ్దాలు వినిపించడంతో సైరన్ల మోత మోగింది. భయాందోళనకు గురైన ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. దీంతో పాటు పొగ కమ్ముకున్న దృశ్యాలు వైరల్ అయ్యాయి. సియాల్కోట్, లాహోర్ ఎయిర్పోర్ట్స్ లో విమానాలను సస్పెండ్ చేశారు. ఈ పేలుళ్లు వినిపించిన ప్రాంతాల పక్కనే పాక్ ఆర్మీ కంటోన్మెంట్ ఉంది. 5 నుంచి 6 అడుగుల డ్రోన్ కూలిపోవడంతో పేలుడు సంభవించి ఉండొచ్చని స్థానికులు చెప్తున్నారు. రైట్, మరింత సమాచారం మా ప్రతినిధి శర్మ పంజాబ్ నుంచి మనకి మరిన్ని అప్డేట్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. శర్మ,
భారత్ పాక్ మధ్య యుద్ధ ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రస్తుతం నేను పంజాబ్ లో ఉన్నాను. అమృత్సర్ కి చాలా దగ్గరలో ఉన్నాను. అమృత్సర్ జిల్లా చాలా కీలకమైనటువంటి జిల్లా పంజాబ్ రాష్ట్రంలో. ఎందుకంటే పాకిస్తాన్ కు 4 రాష్ట్రాలు, భారత్లోని 4 రాష్ట్రాలు సరిహద్దు రాష్ట్రాలు. అందులో జమ్మూ కాశ్మీర్ తర్వాత చాలా కీలకమైనటువంటి రాష్ట్రం పంజాబే. పంజాబ్ 550 కిలోమీటర్ల మేర పాకిస్తాన్ కు సరిహద్దు ప్రాంతంగా ఉంది. ఇందులో 5 జిల్లాలు ఉన్నాయి. 5 జిల్లాలలో అమృత్సర్, అలాగే గుర్దాస్పూర్ లాంటి చాలా కీలకమైనటువంటి జిల్లాలు ఉన్నాయి. మరి దీనికి సంబంధించే ప్రస్తుతం వాఘా సరిహద్దు ఉంది. వాఘా సరిహద్దు ఇదే అమృత్సర్ కి చాలా దగ్గరలో ఉంది. అమృత్సర్ కి కేవలం 40 కిలోమీటర్ల దూరంలోనే అమృత్సర్ ఉంది. అమృత్సర్ ప్రాంతానికి సంబంధించి వాఘా సరిహద్దు ఉంది. వాఘా సరిహద్దుకు కేవలం 24 కిలోమీటర్ల దూరంలోనే లాహోర్ నగరం ఉంది. పాకిస్తాన్లోని లాహోర్ నగరం కేవలం 24 కిలోమీటర్ల దూరంలో వాఘా సరిహద్దు నుంచి ఉంది. మరి లాహోర్లోని రక్షణ ఎయిర్ డిఫెన్స్ కి సంబంధించినటువంటి కేంద్రం అంతా కూడా పూర్తిగా ధ్వంసమైంది. దీనికి సంబంధించి ఇప్పుడు పూర్తిగా వాళ్ళు ఆ రక్షణ వ్యవస్థను పూర్తిగా కోల్పోవడం నిజంగా ఇది పాక్కు పెద్ద దెబ్బ అనే చెప్పాలి. పంజాబ్ రాష్ట్రానికి అత్యంత సమీపంలో ఉండేటువంటి లాహోర్ నగరంలో ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ పాక్కు సంబంధించి పూర్తిగా ధ్వంసమైంది. అలాగే కొన్ని శకలాలు ఏవైతే వాళ్ళు చైనా తయారీకి సంబంధించినటువంటి క్షిపణులు కావచ్చు, లేదంటే ఇతరత్ర ఆయుధాలను ప్రయోగించారో అవన్నీ కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయి. మన దేశానికి సంబంధించిన రాడార్ వ్యవస్థ దాన్ని అడ్డుకుంది. దానికి సంబంధించి ఈ పంజాబ్ రాష్ట్రంలోని ఒక ప్రాంతంలో ఆ శకలాలు ఉన్నట్టు తెలుస్తోంది. దానికి సంబంధించి ఇంకా కొంత వివరాలు వచ్చిన తర్వాత కానీ మనం క్లారిటీగా చెప్పుకునేటువంటి అవకాశం లేదు. పూర్తిగా 4 రాష్ట్రాలు, అటు కాశ్మీర్ పైన ఉండేటువంటి కాశ్మీర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి పంజాబ్ కానీ, పంజాబ్ కింద ఉన్నటువంటి రాజస్థాన్, గుజరాత్, ఈ పూర్తిగా 4 రాష్ట్రాలు పాక్కు సరిహద్దు ఉండేటువంటి రాష్ట్రాలు. మొత్తం 3300 కిలోమీటర్ల మేర ఈ సరిహద్దు రాష్ట్రాలన్నీ ఉన్నాయి. అందులో పంజాబ్ మాత్రం చాలా కీలకమైంది. పంజాబ్ 550 కిలోమీటర్ల మేర సరిహద్దు 5 జిల్లాలకు సంబంధించినటువంటి సరిహద్దులో ఉంది. అందులో వాఘా సరిహద్దు చాలా కీలకమైనటువంటి సరిహద్దు. వాఘా దగ్గర మన దేశానికి సంబంధించినటువంటి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సిబ్బంది ఉంటారు. అటు పాకిస్తాన్కు సంబంధించినటువంటి పాకిస్తాన్ రేంజర్స్ ఉంటారు. ప్రతిరోజు సాయంత్రం ఇక్కడ 2 దేశాలకు సంబంధించినటువంటి సైనికులందరూ కూడా ఇక్కడ తమ దేశానికి సంబంధించినటువంటి రిట్రీట్ కార్యక్రమం నిర్వహిస్తారు. ప్రతిరోజు ఇది జరుగుతుంది. కానీ ఈ పెహల్గాం ఘటన తర్వాత ఆ వీసా ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే అటు నుంచి ఇటు కానీ ఇటు నుంచి అటు రహదారి గుండా వచ్చేటువంటి వాళ్ళ రాకపోకలను పూర్తిగా నిషేధించారు. కాబట్టి ప్రస్తుతం పంజాబ్ రాష్ట్రంలోని సరిహద్దు ప్రాంతాల దగ్గర తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నాయి. మరో కీలకమైనటువంటి అంశం గురుదాస్పూర్ జిల్లా పాక్ సరిహద్దుకు సంబంధించి అత్యంత దగ్గర ఉండేటువంటి జిల్లా కాబట్టి ఈ జిల్లా పాక్ నుంచి చాలా దగ్గరగా ఉండేటువంటి జిల్లా, అక్కడి నుంచి చాలా దగ్గరగా కనిపించేటువంటి జిల్లా కాబట్టి చాలా సున్నితమైనటువంటి జిల్లా. ఈ జిల్లాను ఒకవేళ టార్గెట్ చేస్తే పెద్ద విధ్వంసం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ రాత్రి 9 గంటల నుంచి రేపు ఉదయం 5 గంటల వరకు పూర్తిగా కరెంట్ విద్యుత్ ప్రసారాన్ని ఆ జిల్లాలో నిషేధించినట్టుగా కొద్ది క్రితమే అధికారికంగా వెల్లడైంది. అంటే ఏ క్షణంలోనైనా భారత్ పైన ఒకవేళ దాడులు నిర్వహిస్తే గనక గుర్దాస్పూర్ ప్రాంతాన్ని టార్గెట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ కరెంటు ఆ విద్యుత్తులో ఆ సిటీ గనక పెద్ద ఎత్తున కనిపిస్తే గనక వాళ్ళ టార్గెట్ ఈజీగా అవుతుందనేటువంటి నేపథ్యంలోనే ఇక్కడ దేశం, భారతదేశం దీన్ని చాలా కీలకంగా తీసుకుంది. కరెంటును పూర్తిగా ఆ ప్రాంతాన్ని వాళ్ళ రాత్రి 9 నుంచి రేపు ఉదయం 5 గంటల వరకు పూర్తిగా నిలిపివేసే దానికి సంబంధించి అధికారికంగా వెల్లడించారు. ఇక గురుదాస్పూర్తో పాటు అమృత్సర్ కానీ ఇతర జిల్లాలకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా ఉద్రిక్తతలు చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే పూర్తిగా అప్రమత్తం చేశారు. ఎక్కడికక్కడ ఇప్పుడే కొద్ది సేపటి క్రితం అమృత్సర్కు వెళ్లేటువంటి క్రమంలోనే ఆర్మీకి సంబంధించినటువంటి 2 వాహనాలు కూడా ఇటు వెళ్ళాయి. అంటే బార్డర్ పంజాబ్ రాష్ట్రంలో 3 సరిహద్దు ప్రాంతాలు ఉన్నాయి. అందులో వాఘా సరిహద్దు ప్రాంతమే చాలా కీలకమైంది కాబట్టి అక్కడ మోహరించేందుకు ఆర్మీ వాహనాలను మోహరించేందుకు ఇక్కడి నుంచి వెళుతున్నటువంటి సీన్ కూడా మనం చూసాం. కాబట్టి చాలా ఉద్రిక్త పరిస్థితుల నడుమ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి మరి ఇప్పుడు పంజాబ్ లో నెలకొంది. జమ్మూ కాశ్మీరే చాలా ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నటువంటి రాష్ట్రం కాబట్టి దాని తర్వాతే పంజాబ్ రాష్ట్రం అత్యంత కీలకమైనటువంటి రాష్ట్రం. మరి ఈ రాష్ట్రం పైన ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సరిహద్దు గ్రామాల ప్రజలను ఇప్పటికే ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. కానీ భయభ్రాంతులకు మాత్రం పంజాబ్ రాష్ట్రంలోని సరిహద్దు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే వాళ్ళు తమ పంటను ఏవైతే ఉందాయో పంటలన్నింటినీ కూడా ముందే కోసేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఆ రైతులు కూడా తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే కొన్ని శకలాలు కూడా ఈ ప్రాంతంలో బయటపడ్డాయి కాబట్టి ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి సిచ్యువేషన్ ప్రస్తుతం పంజాబ్ రాష్ట్రంలో కనిపిస్తోంది.
శర్మ, ఇప్పుడు సరిహద్దుల్లో పాక్ చేస్తున్న కాల్పులను కానీ అన్నింటినీ భారత్ సమర్థవంతంగా తిప్పికొడుతూ ఉంది, రైట్? అలాగే సరిహద్దు రాష్ట్రాల్లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే అక్కడ ఉన్న ప్రజల జీవనశైలిలో చాలా వరకు మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, సిచ్యువేషన్స్ ఏంటి?
పంజాబే చాలా కీలకమైనటువంటి రాష్ట్రం, పాక్కు చాలా సరిహద్దులో ఉండేటువంటి అత్యంత కీలకమైనటువంటి రాష్ట్రం. జమ్మూ కాశ్మీర్ తర్వాత దాని కింద ఉన్నటువంటి రాష్ట్రమే పంజాబ్. పంజాబ్లో 3 సరిహద్దు ప్రాంతాలు ఉన్నాయి. పూర్తిగా బార్డర్లన్నింటినీ కూడా అన్ని చర్యలు తీసుకున్న భద్రతాపరమైనటువంటి అన్ని చర్యలు తీసుకుంటున్నారు. కానీ పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. పహల్గాం దాడి తర్వాత భారతదేశం గట్టిగా బుద్ధి చెప్పింది. 9 ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. సుమారు 100 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. మరి ఆ నేపథ్యంలోనే వాళ్ళు మళ్లీ దాడులకు పాల్పడేటువంటి అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. మరి నిన్న ఒక చొరబాటుదారుడు కూడా భారత్లోకి ప్రయత్నించేటువంటి నేపథ్యంలో అతన్ని కూడా మట్టు పెట్టారు. మరి సరిహద్దు ప్రాంతాలే చాలా కీలకం. అందులో 3 ముఖ్యమైనటువంటి సరిహద్దు ప్రాంతాలు పంజాబ్ రాష్ట్రంలోనే ఉన్నాయి. పంజాబ్ రాష్ట్రంలో నుంచి పంజాబ్ నుంచి భారత్లోకి చొరబడాలనేటువంటి కుయుక్తులను, పన్నాగాలను భారత్ ఎప్పటికప్పుడు కట్టడి చేస్తుంది, నిలువరిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి పంజాబే చాలా కీలకమైనటువంటి రాష్ట్రం కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్తో సహా పంజాబ్ రాష్ట్రం పైనే ఎక్కువ దృష్టి కేంద్రం ఆర్మీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దృష్టి కేంద్రీకరించాయి. ఈ రాష్ట్రం పైన ఎప్పుడు ఏం జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి కోణంలోనే ఇంటెలిజెన్స్ బ్యూరో కానీ ఇతరత్ర వ్యవస్థలన్నీ కూడా దీనిపైన ఎక్కువ దృష్టి కేంద్రీకరించినటువంటి అంశం. ఇక పాకిస్తాన్ కు సంబంధించి పాకిస్తాన్ కు ఇది పెద్ద చావు దెబ్బ అని చెప్పాలి. లాహోర్లో డ్రోన్ దాడులు జరిగినటువంటి నేపథ్యంలోనే పాకిస్తాన్ డ్రోన్ కు సంబంధించి చైనా తయారీకి సంబంధించినటువంటి HC-0Q9 defence వ్యవస్థ పూర్తిగా నాశనమైనట్టు తెలుస్తోంది. ఇది నిజంగా పాకిస్తాన్ ఆర్మీ వ్యవస్థకు పెద్ద ఎత్తున తీవ్రమైనటువంటి నష్టంగానే మనం పరిగణించాలి. ప్రస్తుతం గగనతల రక్షణ వ్యవస్థ లేని లాహోర్ పంజాబ్కు అతి దగ్గర నగరం. పంజాబ్ అమృత్సర్ నుంచి కేవలం 70 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి లాహోర్ నగరం మన సరిహద్దుకు కేవలం 24 కిలోమీటర్ల దూరంలో ఉంటే లాహోర్ నగరంలోనే గగనతల వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. లాహోర్ నగరం, లాహోర్ కి సంబంధించి కరాచీ, లాహోర్ లోని 12 ప్రాంతాలలో భారత్ డ్రోన్ దాడులు జరిపిందని ఇప్పటికే పాక్ సైన్యం ప్రకటించినటువంటి నేపథ్యంలో చాలా ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలోనే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తోంది. కాబట్టి మరి ఏప్రిల్ 23న ఇదే రాష్ట్రంలోని ఫిరోజ్పూర్ సరిహద్దు దగ్గర బిఎస్ఎఫ్ జవాన్ పీకే సాహు దాటడం ద్వారా ఈ సరిహద్దు ఉద్రిక్తతలు మరింత పెంచిందని చెప్పాలి. ఆ పాకిస్తాన్ రేంజర్లు పీకే సాహును అదుపులోకి తీసుకున్న తర్వాత మరింత ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. మరి వాగా సరిహద్దు నుండి మన పంజాబ్ రాష్ట్రం నుంచి అట్టారి అనే గ్రామం మన భారత్లో ఉండేటువంటి సరిహద్దు గ్రామం, అలాగే పాకిస్తాన్కు సంబంధించి వాగా సరిహద్దు గ్రామం. మరి ఈ ప్రాంతం నుంచి Lahore, Islamabad, Kasur, Sheikhpura, Okara, Sialkot, Rawalpindi లాంటి నగరాలు అత్యంత దగ్గరగా ఉన్నాయి.
Right.
పాకిస్తాన్కు సంబంధించినటువంటి రాజధాని ఇస్లామాబాద్ ఈ వాఘా సరిహద్దు నుంచి కేవలం 300 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాబట్టి మరి పంజాబ్ రాష్ట్రం పైనే ఎక్కువ దృష్టి ఉంది పాకిస్తాన్ అన్నట్టు తెలుస్తుంది కాశ్మీర్ తర్వాత. కాబట్టి కేంద్రం పూర్తిగా అప్రమత్తత చేసింది. ఇక్కడ వాహనాలు, ఆర్మీకి సంబంధించినటువంటి వాహనాలు, ఆయుధాలను అన్ని కూడా సరిహద్దు ప్రాంతాలకు తరలిస్తున్న నేపథ్యంలో ఇక్కడ పరిస్థితులు మాత్రం ఉద్రిక్తంగా ఉన్నాయనేటువంటిది మనకు కనిపిస్తోంది. Vote studio.